కానీ స్వామివారు భారతీతీర్థ స్వామివారు దాన్ని సెంట్రలైజ్ చేసి ప్రతి శాఖలో ఉండేటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ, నిత్య వ్యవహారాలు కానీ, వారి సమాచారం కానీ, అక్కడి నుంచి ఏదైనా సూచన వచ్చినా, ఇక్కడి నుంచి ఏదైనా సమాచారం వెళ్ళినా అదంతా కూడా నిమిషాల్లో చేరేటట్టు వ్యవస్థని వారు ఏర్పాటు చేశారు. అంటే మనం ప్రభుత్వ యంత్రాంగంలో ఎట్లా అయితే ఆధునికీకరణ ఉందో సంస్థలో కూడా అటువంటి ఆధునీకరణ చేశారట. ఎవరికీ కష్టం లేకుండా అందరూ సుఖంగా సమాచార మార్పిడి, ఇప్పుడు ఈరోజు శృంగేరిలో ఏం జరుగుతోంది, ఈరోజు మెడ్రాస్లో ఏం జరిగింది, ఈరోజు విశాఖపట్నంలో ఏం జరిగింది, ఈరోజు బొంబాయిలో ఏం జరిగింది, ఇదంతా కూడా కేంద్ర కార్యాలయానికి తెలుస్తుంది. వారి నుంచి సూచనలు వెళతాయి. అందులో ఎక్కడికక్కడ డెలిగేషన్స్ ఉంటాయి. ఈ కార్యక్రమం వీళ్ళు చూడాలి, అందులో ఇంకోరు ప్రవేశం ఉండదు. వారి వారి శాఖల్లో వారికి సంబంధించి, అంటే విద్యా వ్యవహారం ఒక పక్కన, దేవాలయ వ్యవహారం ఒక పక్కన, మఠ పరిపాలన ఒక పక్కన, పోషణ ఒక పక్కన, ఆర్థిక వ్యవహారాలు ఒక పక్కన. ఎందుకంటే ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు బయటికి వెళుతూ ఉంటాయి పీఠం నుంచి, దాన్ని కూడా అజమాయిషి చేసే పరిస్థితి. వీటన్నిటినీ కూడా ఆధునీకరించడం అనేది స్వామివారి సమయంలో, భారతీతీర్థ స్వామివారి సమయంలో మొదలైంది. ఇక వారు ఇంకొక పెద్ద ఛాలెంజ్ ఏముంటుందంటే పీఠంలో ఎక్కడెక్కడి నుంచో ధన వస్తు వాహనాలు వస్తూ ఉంటాయి, ధన కనక వస్తు వాహనాలు అన్నీ వస్తుంటాయి. అంటే ఏ భక్తుడికి ఏ అనుభూతి జరిగిందో, ఏ లాభం జరిగిందో దాని ప్రతిఫలంగా వారు వారు కానుకలు సమర్పించడం ఉంటుంది. అందులో చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉంటాయి. అంటే ఊహకందనటువంటి అత్యంత అమూల్యమైనటువంటి వస్తువులు. వీటన్నిటినీ కూడా ఒకచోట రిజిస్టర్ చేయడం, వాటిని ఎట్లా వినిమయం చేయాలనేటువంటి ఆలోచన ఇది కూడా ఉంటుంది. ఇక ఇంతేకాకుండా గతంలో కొంతమంది భవనాలు ఇవ్వడం, భూములు ఇవ్వడం, పెద్ద పెద్ద ఆస్తులు ఇవ్వడం, దాని మీద వచ్చే రెవెన్యూ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇట్లా చేస్తున్నవన్నీ కూడా సమీక్షించి వాటికి సద్వినియోగం చేయడం అనేది ఒకటి, స్థిరపరచడం ఒకటి. ఇంతేకాకుండా కోర్టు కేసులు ఉంటూ ఉంటాయి, కొన్ని వందల కోర్టు కేసులు ఉంటాయి. ఎవరో ఒక అరెకరం పొలం ఇస్తారు, దాని మీద 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి కోర్టు చుట్టూ తిరగాలి, అది ఎంత పడితే అవ్వదు. ఇటువంటి విషయాల్లో కూడా అటు లీగల్ అడ్వైజర్ని, ఇటు అకౌంట్స్ చూసేవారిని, ఇన్ని రకాల వారిని సమీక్షించుకోవాల్సిన వస్తుంది. కొంతమంది అద్దెలు ఇవ్వరు, భవనాలు తీసుకుంటారు, అద్దెలు ఇవ్వరు. దానికి సంబంధించినటువంటి ఎవరైతే వెళ్ళి చేయాలో, తర్వాత ప్రతి మఠంలో ప్రతి బ్రాంచ్లో ఆడిటింగ్ జరగాలి. ఇట్లా ఇన్ని వ్యవహారాలు చేయాలంటే స్వామివారు దీని అంతటికీ సమయం కేటాయించే అవకాశం ఉండదు. అయితే అతి సూక్ష్మ సమయంలో అక్కడ ఉండేటువంటి ఆ కేంద్ర పరిపాలనలో ఉండేటువంటి, అంటే మఠంలో సెంట్రల్ ఆఫీస్లో ఉండేటువంటి వ్యవహారాల్ని వారు ఎప్పటికప్పుడు అవసరం వచ్చినప్పుడల్లా, వారికి గుర్తుకొచ్చినప్పుడల్లా పిలిచి వారితో సమీక్షిస్తుంటారు. ఎందుకంటే నిత్యం సమీక్షించాలంటే మన ప్రధానమంత్రి ఉద్యోగం కంటే ఎక్కువ కష్టం అయిపోతుంది. అందుకని ఏంటంటే పరిమిత సమయంలో వాటి మీద మనసు పెడతారు కనుక. ఇంతేకాకుండా ఇంకా కొన్ని చోట్ల ఎట్లా ఉంటుందంటే, మా దేవాలయం శిథిలం అయిపోయిందండి, మా దగ్గర శివలింగం భిన్నమైందండి, లేదా మా దేవాలయంలో ఇంకో నూతన నిర్మాణం చేస్తున్నామండి, మాకు ఇంకో 5 ఎకరాలు పక్కన గుడి పక్కన ఇచ్చారండి, దానికి కళ్యాణ మండపం, ఇట్లాంటి ప్రపోజల్స్ వస్తుంటాయి. వీటన్నిటినీ కూడా విని వాటికి సమీక్షించవలసినటువంటి సమయం ఉంటుంది. ఇట్లా అనేక వ్యవహారాల పట్ల ఇవన్నీ ఏమిటంటే పీఠాధిపతిగా ఉన్నటువంటి వారికి, జగద్గురువులకి తప్పనిసరిగా చేయవలసినటువంటి బాధ్యత.
ముముక్షత్వంతో కూర్చొని ఒక పక్కన యోగ సాధన చేస్తూ అంతర్ముఖులై ఉంటూనే వీటిని కూడా చూడాలి. అందుకనే వారిని గమనిస్తే ఎట్లా ఉంటుందంటే, మనం భారతీ తీర్థస్వామి వారిని కానీ మనం విధుశేఖర భారతీ స్వామి వారిని కానీ చూస్తే సర్వకాల సర్వావస్థల్లో వారు ఓపికగా ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా ఓపిక అయిపోయింది, ఈరోజు ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను తర్వాత మాట్లాడతానని ఇంతవరకు ఎవరు అనగా వినగా ఉన్నవాళ్ళు లేరు. ఎప్పుడు అర్ధరాత్రి మొన్న అనంతపురంలో విజయయాత్రకు వచ్చారు విధుశేఖర భారతీ స్వామి వారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రాత్రి 11 గంటలకి రాయలసీమ ప్రాంతంలో ఉండే రైతులు వచ్చారు. కొంతమంది ఒక పెద్ద సంఘం రైతు సమితి వచ్చింది. ఓ 25 మందో 30 మందో వచ్చారు. స్వామివారితో కలిసి మాకు అనావృష్టి ఉంది, అసలు వర్షాలే పట్టలేదు, మా వ్యవసాయం లేదు, పశువులు బతకటం లేదు, ఏం చేయాలని స్వామివారి దగ్గర అనుగ్రహంతో సలహా తీసుకోవడానికి వచ్చారు. అప్పటికే చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్కన ద్విగుణిత అష్టావధానం, స్వామివారి అనుగ్రహ భాషణం, స్వామివారి యొక్క విజిట్లు, అక్కడ ఉండేటువంటి కొన్ని కొన్ని ఆశ్రమాలు చూడడం, ఇవన్నీ చూడడం జరిగింది. అప్పుడు రాత్రి ఎంత అయింది? 11. అప్పుడు స్వామివారి చంద్రమౌళీశ్వరారు కూర్చొని ఆ తర్వాత వాళ్ళని పిలిచారు. వారితో మాట్లాడేటప్పటికీ అర్ధనిశీది 2 అయింది. 2 గంటలు అయిపోయేటప్పుడు మళ్ళీ 4 గంటలకు వీళ్ళు బెల్లు కొట్టుకోవాలిగా, మళ్ళీ లేచి 4 గంటలకు లేచి వారు అంతర్ముఖులై మళ్ళీ అనుష్ఠానం చేసి ఆ ఉదయం 6 గంటలకి కుంభాభిషేకానికి శిఖరం మీదకి ఎక్కారు. అంటే మామూలుగా మనం ఏమనుకుంటామంటే వారిని స్థితప్రజ్ఞులుగా ఉండి కూర్చున్న చోట చూసి ఆహా ఎంత సుఖంగా ఉన్నారు అనుకుంటాం. కానీ వారికి ఉండే కార్యభారం అనేది అనంతంగా ఉంటుంది. అయితే ఈ కార్యభారాన్ని ఎట్లా వహిస్తారు వారు అంటే వారు చేసే తపస్సు, సాధన, ఆహార నియమం, నిద్రాహార విహారాలు చాలా పవిత్రంగా పరిమితంగా ఉండడం. ఇంతేకాకుండా వారు ఎప్పుడూ కూడా యోగం మీద మనసు పెట్టడం, ప్రాణాయామం చేయడం కానీ, యోగాభ్యాసం కానీ, అంతర్ముఖత్వం కానీ. అంటే ఇంతమందితో ఇంతమందితో వ్యవహరిస్తున్న తామరాకు మీద నీటి బొట్టులాగా ఏదీ తమకు అంటదు, ఏదీ కూడా తమకి అంటదు. భగవద్గీతని బాగా అధ్యయనం చేస్తే మనకు తెలుస్తుంది వారి యొక్క జగద్గురువులు ఎట్లా ఉంటారు అంటే. ఏ సమయంలో కూడా అలుపు లేకుండా నేను ఇంకా వినను, ఏం చెప్పొద్దు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అనే మాట ఎప్పుడు మన చరిత్రలో వినం. అట్లాగే ఎంత కార్యభారం ఉన్నా కూడా, ఇప్పుడు ఉదాహరణకి దసరాల్లో నవరాత్రుల సందర్భంలో శృంగగిరి క్షేత్రానికి వెళితే తెలుస్తుంది అసలు వారు ఎంత ఎంత శ్రమ చేస్తారో. అసలు మనకే జాలేస్తుంటుంది, అయ్యో ఇంత స్వామివారు ఇంత కష్టపడుతున్నారేంట అని. కానీ వారిలో ఏమాత్రం చిన్న అలుపు కనపడదు. అదే వేగంగా నడుస్తారు, అదే వేగంగా మాట్లాడతారు, అదే వేగంగా ఆలోచిస్తారు, అదే వేగంగా అనుగ్రహిస్తారు. అంటే సర్వకాల సర్వావస్థల్లో కూడా భగవత్ చైతన్యం అనేది పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే మన ఎదురుగా సాక్షాత్కరించినట్టుగా జగద్గురువులు కనబడతారు. అంటే మనకి భగవంతుడు నేరుగా కనబడేటువంటి అదృష్టం జగద్గురు స్థానంలో ఉంది. అందుకనే దైవంగా భావన చేయాలి. జగద్గురువులు అంటే ఏదో మామూలుగా అనేటువంటి వ్యక్తి కాకుండా భగవంతుడిని మనం అనుగ్రహించడానికి ఈ భూమి మీద అవతరించారు. భగవంతుడికి వీరికి అవినాభావ సంబంధం. భగవంతుడు అంటే కేవలం దేవతలే కాదు, పరబ్రహ్మగా భావన చేయాలి. ఎందుకంటే ఈ మామూలుగా మనం చెప్పుకునే అవతారాల్లో ఉండేటువంటి విష్ణువు చేసిన అవతారాలు అయితే ఏదో ఒక కార్యం కోసం వస్తూ ఉంటారు, వెళుతుంటారు. వీళ్ళు అట్లా కాదు, నిరంతరము కూడా జీవులను అనుగ్రహించడానికి పరంపరగా అవిచ్ఛిన్న పరంపరగా వస్తున్నటువంటి ఆ పరబ్రహ్మే నేల మీదకి వచ్చినట్టుగా మనం భావించాలి. ఇది మన అదృష్టం. అంటే ఆమ్నాయ పీఠాల్లో జగద్గురువులు అట్లా ఉండి మనల్ని అనుగ్రహించడం అనేది, అంటే మనం ప్రాపంచికంగా చేస్తున్నటువంటి చిన్న చిన్న తప్పుల్ని కూడా గురువుగారి యొక్క అనుగ్రహంతో మనం ప్రమాదాల నుంచి బయటపడుతున్నాం. ఇప్పుడు కరోనా సమయంలో కూడా మీరు గమనించండి, స్వామివారు అక్కడుండి అంతర్ముఖులై వారు జపం చేసి అనుష్ఠానం చేస్తూ అందరినీ కూడా ఎంత కరుణ అంటే వారు సప్తతిని కూడా వాయిదా వేసి సప్తతి 70వ సంవత్సరం పూర్తిగా పెద్ద ఉత్సవాన్ని సంకల్పించారు. 7 రోజుల పాటు పెద్దగా చేద్దామని సంకల్పించి చాలా పెద్ద ప్రణాళికలు వేసినప్పటికీ కూడా కరోనా సమయంలో అది పనికిరాదు అని స్వామివారు బలవంతంగా దాన్ని వాయిదా వేయించి ఆ సమయంలో ఉండేటువంటి ధనాన్ని జపాలకు ఉపయోగించి మొత్తము కూడా ఆస్తికులందరూ కూడా ఆ పరమేశ్వరుని స్తోత్రం చేయాలని చెప్పి స్తోత్రం అందరికీ పంపించి ఆ స్తోత్రం నిత్యము చేసేటట్టు చేయించి వారు కూడా అనుష్ఠానం చేయడం వల్ల ప్రాణ నష్టం తక్కువ జరిగి మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా మళ్ళీ ఊపిరి పీల్చుకోగలుగుతున్నామంటే కేవలం జగద్.